సో ఈరోజు నేను ఈ వీడియోలో అయితే for the next 30 days I'm not gonna speak anything. చూద్దాం. అంటే నేను అన్నీ అతిగా ఆలోచిస్తా, అతిగా మాట్లాడతా, సో అన్ని నిజాలే మాట్లాడతా. నా నోటికి దూల చాలా ఎక్కువ. సో దీన్ని కంట్రోల్ చేయడానికి and speak less than necessary, ఇది కనుక ఫాలో అవుతే ఖచ్చితంగా మన దగ్గర పవర్ అనేది ఉంటుంది. లేదా మనమే మన పవర్ అనేది కంట్రోల్ పక్కోళ్ళకి ఇస్తాం. సో అందుకే పక్కోడు ఎప్పుడు మన జీవితాన్ని కంట్రోల్ చేస్తాడు. So let's try. So నేను for the next 30 days I'm not gonna speak to anyone. కానీ 3 రూల్స్, 3 ఎక్సెప్షన్స్ అనమాట. కాలేజ్కి వెళ్తా కాబట్టి లెక్చరర్స్ ఏమైనా క్వశ్చన్ అడిగినా వాళ్ళతో అయితే మాట్లాడే రూల్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ మమ్మీ వాళ్ళతో ఫోన్ అయితే ఎవ్రీడే మాట్లాడాలి, సో అదొక ఎక్సెప్షన్. అండ్ థర్డ్ వన్, ఎవరైనా స్ట్రేంజర్స్ కనిపించి అడ్రస్ లాంటిది కానీ ఏమైనా పని పాట లేని అడిగితే నో అని చెప్పడానికి మాత్రమే. సో నా 30 days journey అయితే పెడతా, చూడండి. నేను ఎలా మాత్రం నాకు తెలియదు. Maybe I will become more confident, లేదంటే ఎలా అవుతానో నాకు కూడా తెలియదు. Maybe I will change or, ఎందుకంటే మాట్లాడిన జనాలు ఎవ్వరికి నా మాటలు ఎక్కట్లా, they just ignore. వాళ్ళకి నిజాలు చెప్తే నచ్చదు. సో వదిలేసాను. I don't speak anymore. Let's see 30 days challenge నన్ను ఎలా మార్చుతుందో, లేదా మధ్యలోనే క్విట్ చేసేస్తానా తెలీదు, చూద్దాం.
సో ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేశాను, బాగానే అయితే అనిపించింది. ఫస్ట్ అయితే నాకు చాలా ఎగ్జైటెడ్ అనిపించి పెద్ద రెడీ అయిపోయి వెళ్ళిపోయాను. కానీ వెళ్ళాక రియలైజ్ అయ్యా నేనైతే నా ఇయర్ ఫోన్స్ మర్చిపోయానని. లైక్ ఏదున్నా పర్లేదు కానీ ఇది లేకపోతే చాలా కష్టం. సో నా డైలీ రొటీన్ ఏమి ఉండదు, వెళ్ళి క్లాస్లో కూర్చుని అలా బయటకు తొంగి చూసి పాటలు వింటూ ఉంటా. సో సరే వీడియో రికార్డ్ చేస్తున్నా కదా అని మోటివేట్ అయిపోయి కాసేపు చదివేశాను అనమాట. అండ్ అప్పుడే కొంతమంది సీనియర్లు బ్యాచ్ వాళ్ళంతా మా రూమ్కి అయితే వచ్చేసారు. అప్పుడే లెక్చరర్ వచ్చి క్లాస్ అయితే మొదలుపెట్టాడు. యారా క్లాస్ ఎంత లేదు, నువ్వే కాలేజ్ రా, ఈ క్లాస్ అయినా అన్నాడు. అప్పుడు లేదు సార్ నేను ఈ కాలేజ్ కాదు, బయటికి దింగేస్తున్నా అని చెప్పి బయటకు వచ్చేసాను. సో అలా అయితే తిరుగుతున్నా, బాగానే ఉంది. కాలేజ్ చుట్టూ ఒక రౌండ్ అయితే వేస్తాను. ఇంకా అలా బోర్ కొట్టి ఇంకా లైబ్రరీకి అయితే వచ్చా. సో కాసేపు చదివినట్టే చదివా, కానీ నైట్కి ఏం చేయాలా, అసలు ఈ ఛాలెంజ్ ఎలా వర్కౌట్ అవుద్ది అని ఆలోచిస్తున్నా. ఇంకా అలా టైం అయిపోయింది. ఇంకా భోజనం చేయడానికి ఇంటికైతే వచ్చేసా. గట్టిగా వర్షం అయితే పడింది. అండ్ షాప్లో ఆంటీ అయితే ఈ వర్షంలో డ్రింక్ ఎవడు తాగుతాడండి అన్నప్పుడు అదే టైంకి ఆ ఇరుబాబులో నేనే ఆంటీ అని చెప్పి డ్రింక్ బాటిల్ చూపించి మరీ కొనుక్కున్నా. అండ్ అలా చిల్ అవుతా ఈ వర్షానికి.
అండ్ నా 30 డేస్ ఎలా ఉంటాయో కూడా తెలీదు, చూడాలి. సో చూద్దాం. అండ్ ఆ తర్వాత నేనైతే ఫుడ్ ప్రిపేర్ చేసుకున్న. ఫుడ్ తినేటప్పుడు I just realised నేను కొత్త డిష్ అయితే కనిపెట్టా. యాక్చువల్లీ ఈ డిష్ ఏంటి అంటే పసుపు కూర. యాక్చువల్లీ నేను పప్పు చేద్దాం అనుకున్నా, కానీ పసుపు ఎక్కువైపోవడం వల్ల పసుపులో డెకరేషన్ కింద పప్పు వేయాల్సి వచ్చింది. సో సక్సెస్ఫుల్గా అయితే తినేసా, కానీ తిన్నాక భయం వేసింది. కానీ తినేసి కాలేజ్కి అయితే వెళ్ళిపోయా. కాసేపు చదువుకుని అండ్ కాసేపు వచ్చే దారిలో బాస్కెట్ బాల్ ఆడి సక్సెస్ఫుల్గా అయితే డేని ఫినిష్ చేసా. అండ్ ఈవినింగ్ ఈ షూట్ తీయడానికి నాకు కొద్దిగా భయం వేసింది, కానీ మా వాడైతే నాకు మోటివేషన్ ఇచ్చాడు. నేను ఎవడైనా చూసి కొట్టుకుంటాడు ఏంటి, మూసుకుని వెళ్ళి చేయరా అని చెప్పి అన్నాడు. ఇంకా దెబ్బకి వెళ్ళి చేసేసాను. ఈ వీడియోలో మళ్ళీ బ్లాక్గా వచ్చాను. లైక్ నేనేం బ్లాక్ కాదు, వైటే, కానీ నేను జనాలకు బ్లాక్గా కనిపిస్తా, అంతే తేడా. సో అది నా ఫస్ట్ డే. అండ్ ప్రతిరోజు చూపిస్తే కానీ ఖచ్చితంగా 30 రోజులు అంటే మామూలు వీడియో రాదు, ఎవడో చూడడు. సో డే 7 అయితే కలుద్దాం. అండ్ నెక్స్ట్ దాని తర్వాత డే 29. ఓకే, అది నా ఫస్ట్ డే. సో మరి నైట్కి ఏంటి అంటావా, బ్యాటింగే ఇంకా.
Hey guys, actually day 3 అనమాట. సారీ, నేను ఇంకా 3 రోజులు అయితే గట్టిగా ఫాలో అయ్యా, చాలా గట్టిగా. Like I didn't talk to anyone చెప్పాలంటే, లైక్ యా. బట్ ఇది నేను ఫాలో అయ్యాక I just realized I'm completely becoming something dark చెప్పాలంటే. Like I started to see everything. నేను అన్నీ చూడడం మొదలెట్టా. లైక్ చెప్పాలంటే I can see people colours అనమాట. లైక్ ఎవ్రీ వన్ యాక్ట్, నా చుట్టూ జనాలంతా యాక్టింగ్ మాత్రమే చేస్తున్నారు. They not genuinely like themselves, they just keeping some mask. And నేను సైలెంట్గా అలా కూర్చుని I'm just watching them. They like snakes, I can see them. But కానీ దీనివల్ల I'm just becoming so anger and pissed off. Maybe ఎలాగైతే నేను ఒక సైకోపాత్ అయిపోతా ఎండింగ్కి, some like that. Like I have to control, can do that, come on. మాట్లాడకుండా ఉంటే ఖచ్చితంగా పిచ్చోడు అయిపోతారు, ఖచ్చితంగా చెప్తున్నా. It's completely dangerous. మనకంటూ ఒక హ్యాపీ థింగ్ అనేది చేయాలి లైఫ్లో. మనం హ్యాపీనెస్ని ఫైండ్ చేయాలి. Self love is the most important thing, and we have to find something and do something what makes us happy. మనం మన హ్యాపీనెస్ పక్క వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం వల్లే మనం ఈ సిచ్యువేషన్లో ఉంటాం. సో మన హ్యాపీనెస్ మనలోనే ఉంటుంది. I just realized. నేను ఆ ఫ్రెండ్కి అయితే మెసేజ్ పెట్టా, లైక్ డూడ్ నేను అమ్మాయిలే, మ్యాక్సిమం అమ్మాయి ఫ్రెండ్సే ఉంటారు, తనకి ఇలా ఛాలెంజ్ చేస్తున్నా, so I don't want talk to anyone, so don't bother me అని మెసేజ్ పెడితే, సో ఛాలెంజ్ చేస్తున్నావు సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ బెటరే అంటే లైక్ వాళ్ళకి వేరే స్టోరీ అయితే చెప్పా, like not like YouTube channel అన్నట్టు కాకుండా వేరేదైతే చెప్పా. సో నా పర్సనల్ రీజన్ అయితే చెప్పా. అండ్ యా, తనైతే ఓకే మంచిదే, కానీ నీ సమస్య ఏంటంటే ఎవరైతే నిన్ను వదిలేసి వెళ్ళిపోయారో వాళ్ళ గురించి నువ్వు ఎక్కువ ఆలోచిస్తావు, కానీ నీ పక్కన ఉన్న మమ్మల్ని పట్టించుకో. కేవలం నీ గ్రోత్ మాత్రమే మేము కోరుకుంటున్నాం. నువ్వు ఏది చేసినా నీ సక్సెస్ మాత్రమే మేము కోరుకుంటాం. జస్ట్ మమ్మల్ని గుర్తించాలి అని చెప్పి మెసేజ్ పెట్టింది. లైక్ సంథింగ్ మోర్ బెటర్గా పెట్టింది. నేనే కొద్దిగా తప్పుగా చెప్పాలంటే. ఆఫ్టర్ రీడింగ్ that నాకు అనిపించింది లైక్ కమాన్, వెళ్ళిపోయిన వాళ్ళ కోసం ఎందుకు ఆలోచిస్తున్నా? లైక్ అంటే వెళ్ళలేదు, వాళ్ళు పక్కనే ఉండి మాట్లాడకుండా కూర్చుంటారు. ఈ అదోల కన్నా పోలిస్తే is the one best thing that really means అని అనిపించింది. యా, సో కొన్ని కొన్నిసార్లు మన పక్కనే ఉంటారు కానీ మనం రియలైజ్ అవ్వం. That's what makes me realize. But కానీ నేను సైలెంట్గా ఉండడం వల్ల that makes me so violent. And నేను జనాలు తిట్టుకోవడం మొదలుపెట్టాను నోట్లో నోట్లో, లైక్ సంథింగ్ లైక్ షిట్ అలా అడ్డమైన బూతులు తిట్టుకుంటున్నా. I'm getting lots of anger like a psychopath. So ఖచ్చితంగా చాలా డేంజర్ చెప్తున్నానే ముందే. So that's why I'm stopping this for some personal reason. So maybe and now I'm gonna do like social media detox video. And నేనైతే యూట్యూబ్లో ఖచ్చితంగా షార్ట్స్ అయితే పెడతాను దీని మీద. యా, సో ఈ వీడియో లాగైతే ఏం చేస్తున్నా, సో ఏమనుకోవద్దు. సో I just failed సింపుల్గా చెప్పాలంటే. Like we have to find something what makes us happy. సైలెంట్గా ఉండడం వల్ల డిప్రెషన్, లోన్లీనెస్, ఐసోలేషన్ తప్ప ఏది ఉండదు. I'm not saying like మాట్లాడకుండా నోట్లో ఏదో పెట్టుకున్నట్టు కాదు. Like you have to reduce your words. వాగుడికలా వడావడా వాగితే సరిపోదు. Choose words wisely. నేను అదే చెప్తా, నేను అదే చేస్తా. I mean like I still continue not to speak, but I choose my words wisely. మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటా. So that's how this video ends. So thank you guys. So see you in the next one.